హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఇంట్లో వాడని బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, వాటితో అయితే కనుక పాపకైతే కొన్ని ఫ్రాక్స్ అండ్ లెహంగాస్ అయితే స్టిచ్ చేశాను. ఎలా ఉందో చూసేయండి. ఇదైతే కనుక సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. అంటే శారీ సేమ్ కలర్, బ్లౌజ్ కూడా సేమ్ కలర్, అందుకని చెప్పేసి కుట్టించుకోలేదు, పక్కన పెట్టేశాను. దాంతో వేస్ట్గా ఉంది కదా అని చెప్పేసి ఇలాగైతే ఫ్రాక్ అయితే కుట్టాను. ఎలా ఉందో చూసేయండి. ఇంకా కట్టుకోవడానికి లాడలు కూడా పెట్టాను అనమాట. ఇంకొకటి అయితే కనుక లెహంగా అండి, పట్టు శారీలోది బ్లౌజ్ పీస్ ఉంటే కనుక దాంతో లెహంగా అయితే స్టిచ్ చేశాను. దీనిపైకి బ్లౌజ్ కూడా అయితే స్టిచ్ చేశానండి. లెహంగా అయితే చిన్న చిన్న ప్రిల్స్ ఇచ్చేసి ఇంకా పైన అయితే పట్టి పెట్టేసి కుట్టేశాను అనమాట. షైనీ షైనీగా అనిపిస్తుంది కదా లెహంగా అయితే, బాగుంది, మంచిగా అనిపించింది. ఇంకా పట్టు క్లాత్ తీసుకొని సపరేట్గా, అంటే సపరేట్గా ఏం తీసుకోలేదండి, ఇది కూడా ఇంట్లో ఉంటేనే పట్టు క్లాత్తో ఇలా అయితే స్టిచ్ చేశాను. ఇంకా అన్నీ కూడా ఫ్రాక్సే ఎందుకు అని చెప్పేసి అయితే కనుక ఇదైతే కనుక పంజాబీ డ్రెస్ మాదిరి ట్రై చేశాను అనమాట. ఇలా స్లీవ్స్ అయితే కనుక ఇలా ఇచ్చేసాను. చిన్న ప్యాంట్ కూడా కుట్టేశానండి. ఎలా ఉంది చూసేయండి, కాంబినేషన్ బాగుందా, మంచిగా ఉందా? ఇంకా ఇది కూడా వచ్చేసి లెహంగానేనండి, చిన్న లెహంగా అనమాట. సో అందుకోసం అని చెప్పేసి చిన్నగా వచ్చేసింది. ప్రిల్స్ కూడా అయినంత వరకు అయితే పెట్టేశాను. ఇంకా ఇదైతే కనుక కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఆల్రెడీ మా పాప వేసుకుంది. పైన అయితే కనుక వీలైతే కనుక పిక్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఈ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది అనమాట. చిన్న చిన్న ప్రిల్స్ మాదిరి ముందర ఇచ్చాను, మీకు అర్థమవుతుందో లేదో నేనైతే పిక్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఓకే, ఎలా ఉందో కామెంట్ చేయండి.